అంబేద్కర్ విగ్రహాలను ప్రారంభిస్తున్నారు, సంతోషం. ఎందుకంటే భారత రాజ్యాంగ నిర్మాత, భారతదేశంలో సామాజిక న్యాయానికి రూపకల్పన ఇచ్చినటువంటి అణగారిన వర్గాల ఆశాజ్యోతి బిఆర్ అంబేద్కర్. అందువరకు ఆయనకు ఆ రకమైన గౌరవం ఇవ్వడాన్ని బహుశా ఏ రాజకీయ పార్టీ కూడా అభ్యంతరం చెప్పదు. కానీ మనకు అర్థం కావాల్సింది, విగ్రహాలు పెట్టడమే గౌరవం ఇవ్వడమా? ఎందుకంటే ఒక స్వాతంత్ర సమరయోధుడు అంటాడు, స్వాతంత్ర సమరయోధుల స్మారకార్థం రాతి విగ్రహాలు కడుతున్నాను, కానీ వారు ప్రవచించిన విలువలను రాళ్లతో కొడుతున్నాం అంటూ వ్యాఖ్యానిస్తాడు. అందువల్ల అంబేద్కర్కు నిజమైన నివాళి ఎత్తైన విగ్రహాలు మాత్రమే కాదు. విగ్రహాలు అవసరమే, సింబాలిజం అవసరమే. సమాజానికి అంబేద్కర్ ఆశయాలు గుర్తుండాలంటే, గుర్తు చేయాలంటే ఇలాంటి సింబల్స్ అవసరమే. కానీ సింబాలిజం మాత్రమే సరిపోదు, సబ్స్టెన్స్ కావాలి. నిజంగా అణగారిన వర్గాలకు రాజకీయ అవకాశాలు ఎంత మేరకు వచ్చాయి, రాజ్యాధికారంలో వాళ్ళ భాగస్వామ్యం ఎంత, సమాజంలో ఈ వర్గాల సాధికారికతకి ఏం జరుగుతుంది, ఈ వర్గాలకు మేము సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నాం కదా, ప్రభుత్వం ఉచితాలు ఇస్తుంది కదా అనడం అనేది సామాజిక న్యాయం కాదు. సామాజిక న్యాయం ఏంటంటే ప్రభుత్వం పైన ఆధారపడని రీతిలో వారు ఆర్థిక సాధికారికత సాధించాలి. అది నిజమైన సామాజిక న్యాయ నిర్వచనం. సామాజిక న్యాయం అంటే కొద్దిమంది నాయకులకు మంత్రి పదవులు ఇవ్వడమో, కొద్దిమంది నాయకులకు ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా పెట్టడమే సామాజిక న్యాయం కాదు. కొన్ని పథకాలను రచించి వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేయడమే సామాజిక న్యాయం కాదు. నిజమైన సామాజిక న్యాయం ఏంటంటే ప్రభుత్వం పైన ఆధారపడకుండా ఆ వర్గాలు తమ కాళ్ళపైన తాము ఆర్థిక సాధికారికత సాధించడం, రాజకీయ స్పేస్లో సొంతగా వారు ప్రభావాన్ని చెప్పగలరు. ఈ విషయంలో మన రాజకీయ వ్యవస్థ ఇంకా చాలా దూరం ఉంది. అందువల్ల అంబేద్కర్ విగ్రహాలను పెట్టి దాని నుంచి తామే సామాజిక న్యాయానికి కట్టుబడి ఉన్నామని చెప్తూ రాజకీయ ప్రయోజనాలు పొందటానికి చేసే పనుల వల్ల సమాజానికి ప్రయోజనం ఉండదు. అది ఆంధ్రప్రదేశ్లోనా, తెలంగాణలోనా, భారతదేశంలోనా అన్న కంక్లూజన్లు చెప్పడం లేదు. ఎక్కడైనా ప్రిన్సిపల్ ఒకటే, విగ్రహాలు కట్టడాన్ని ఆహ్వానించాలి, స్మృతి కేంద్రాలను పెట్టడం ఆహ్వానించాలి. కానీ నిజమైన నివాళి ఎప్పుడవుతుందంటే అంబేద్కర్ ఆశించినటువంటి ఒక రాజ్యాంగబద్ధమైన పాలన, ఒక రాజ్యాంగబద్ధమైన ప్రజాస్వామిక రాజకీయ వ్యవస్థ, అంబేద్కర్ కలలుగన్నటువంటి ఒక లౌకిక ప్రజాస్వామిక సమాఖ్య స్ఫూర్తితో కలిగిన రిపబ్లిక్ను నిర్మించగలగాలి. అంబేద్కర్ సాధించినటువంటి కోరినటువంటి ఒక అసమానతలు లేని సమాజాన్ని మనం నిర్మించగలగాలి.